ఒకప్పుడు ఒక తెలివైన కాకి ఉండేది. వేసవికాలములో ఒకరోజు ఆ కాకికి చాలా దాహం వేసింది. అది అడవిలో నీరు కోసం ఎగురుతూ వెతుకుతోంది. ఒక చెట్టు కింద చిన్న మట్టి కుండ కనిపించింది. కాకి కుండలోపలికి చూసింది. కాని నీరు చాలా అడుగునుంది. అంటే కాకికి ఆ నీరు త్రాగడానికి నోటికి అందడం లేదన్నమాట. కాకి బాగా ఆలోచించింది. కాకికి ఒక తెలివైన ఆలోచనొచ్చింది. అదిగో అక్కడ గులకరాళ్లున్నాయి. కుండలో వాటిని వేస్తే నీరు పైకొస్తుంది. హాహా! దగ్గరలో ఉన్న చిన్న రాళ్లను ఒక్కొక్కటిగా తీసుకుని కుండలో వేసింది. రాళ్లు వెయ్యగా నీరు పైకొచ్చింది. కాకి సంతోషంగా ఆ నీరు తాగి అక్కడ నుండి ఎగిరిపోయింది.
ఎవరన్నా సహాయం చేయండి కాకా!
మా వైపు రా.
ప్రమాదం ఉంది.
ఆగండి, నేను వస్తున్నాను.
ఓ యోచన వచ్చింది.
ఆగండి చిన్నపిల్లలు, ఇప్పుడే వస్తాను.
తీరాన నిలిచిన తీగలెన్నో లయగా ఊగగా, తెమ్మెరలో రాణి ముద్దులాడే హాయిగా, వాగుల వంకలు వెన్నెలలో వెలిగే శోభగా, ఆభరణాల జిలుగులు చిత్రమై మెరిసెనుగా.
భటులారా, కాకి యువరాణి ఆభరణం తీసుకెళ్లిపోతుంది. అదిగో అటువైపు వెళ్ళిపోయింది.
పట్టుకోండి, పట్టుకోండి, ఆ కాకిని పట్టుకోండి.
పట్టుకోండి, ఆ కాకిని పట్టుకోండి.
పట్టుకోవడానికి నేనేమైనా కోడిపెట్టనా? కాకిని రండి పట్టుకోండి, చూద్దాం.
ధన్యవాదాలు మిత్రమా.
పిల్లలు, సమస్యను తెలివితో పరిష్కరించుకోవాలి. ఆందోళన పడకూడదు.